హాయ్ అండి, welcome back to our channel, it's smartbinduvlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుందాం అయితే అనుకుంటున్నానండి. ఫస్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా ఇలాంటి ప్యాకెట్స్ అయితే కొంటూ ఉంటాం కదండి, అంటే డేట్స్కి తర్వాత చాక్లెట్స్కి అలాగ వస్తూ ఉంటుందన్నమాట జిప్లాక్స్కి. వాటిని అయితే ఎలా రీయూజ్ చేసుకోవడం అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అసలు ఇందులో మనమైతే కరివేపాకు ఉంటుంది కదండి, మనం బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకునే దానికన్నా దీనిలో పెట్టి స్టోర్ చేసుకున్నామంటే దగ్గర దగ్గర 1 మంత్ పైన కూడాను చాలా బాగా ఫ్రెష్గా ఉంటుందండి. అస్సలు చెడే పోవండి. అసలు ఇందులో ఆ కరివేపాకు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే నేను దగ్గర దగ్గర 1 మంత్ కూడా ఇందులో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను. సో ఇదన్నమాట. ఇందులో ఇంకొక బ్యాగ్లో అయితే కొత్తిమీర అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను. చాలా బాగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి బ్యాగ్స్ వచ్చినప్పుడు అయితే ఎవ్వరూ పడేయకండి, దీన్ని అయితే ఇలాగ స్టోర్ చేసి పెట్టుకోండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదైతే 2 బ్యాగ్స్ అయితే వచ్చినాయన్నమాట. సో ఇదైతే నేను యూజ్ చేస్తున్న కరివేపాకు, ఇది అయిపోతుంది. అందులో అయితే నేను స్టోర్ చేసి ఎప్పుడు పెట్టుకొని ఉంటానండి. ఇందులో అయిపోతే మళ్ళీ స్టోర్ చేసుకుంటాను అనమాట, అలాగనమాట. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి, ఫాలో అయ్యి చూడండి. ఆ తర్వాత మనము దేవుడికి కొబ్బరికాయ అయితే కొడుతూ ఉంటాం కదండి, అదైతే కొన్ని రోజులు అయ్యేసరికి బూజు పట్టడము అలాగైతే అయిపోతూ ఉంటుంది కదా. దీన్ని మంచిగా ఎలాగా స్టోర్ చేసి పెట్టుకోవడం అయితే చూపిస్తానండి. మనకి ఆ కొబ్బరి కొట్టినప్పుడు అయితే అందులో వాటర్ ఉన్న వల్ల దాంట్లో నుంచే మనకి బూజు పట్టడము, ఆ తేమ ఉంటుంది కదా, సో దానివల్లే బూజు పడుతుందండి. సో అలా బూజు పట్టకుండా ఉండాలంటే మనము ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకునేసి కొబ్బరికాయనైతే అందులో వేసి పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు అయితే అట్లే వదిలేయాలండి. అంటే దానిలో ఉన్న జిగురంతా కూడా పోతుంది అనమాట. ఆ జిగురు పోతేనే మనకి టెంకాయ అనేది అస్సలు పాడవకుండా ఉంటుందన్నమాట. సో దానికనేసి ఇది బాగా నీట్గా వాష్ చేసుకునేయాలి, కడుక్కునేయాలన్నమాట. పైన జిగురంతా కూడాను కొద్దిగా బాగా రుద్ది కడిగేసామంటే పోతాయి అన్నమాట. దీనైతే ఇలా బాగా రుద్దేసేయాలన్నమాట. లోపల కొంచెం జిగురు జిగురుగా ఉంటాయి అన్నమాట అలానే పెట్టేసామంటే. సో దానికోసం అనమాట ఇది ఇలాగ నీట్గా వాష్ చేసేసి కొద్దిసేపు బయట అలాగా ఆరబెట్టేయాలన్నమాట. ఇలాగా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలాగ చేసుకునేసి మనము ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుందాము. ఇలాగ కొద్దిగా ఆరిపోవాలన్నమాట, నీట్గా తడంతా ఏమీ లేకుండా. సో ఇలాగా ఆరపెట్టేసి అందులో అయితే ఒక బాక్స్ అయితే తీసుకునేసి అందులో మొత్తం కూడాను ఇలాగా స్టోర్ చేసి పెట్టుకొని ఫ్రీజర్లో పెట్టేసామంటే అసలు కొబ్బరి అనేది మనకి అస్సలు పాడవదండి, చాలా బాగా ఉంటుంది. ఒక్కసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. లేకపోతే ఇలా కట్ చేసుకోవడం కాకపోతే లేకపోతే తురుము కూడా పెట్టుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. సో ఇలాగా బాక్స్లో అయితే పెట్టేసి స్టోర్ చేసేయండి.
ఇదైతే పాత కొబ్బరి అనమాట, నేను వాడుతున్నాను, ఫ్రీజర్లో పెట్టి ఉంచాను కదా, సో అదనమాట. చూడండి, ఇది చాలా రోజులు అయితే అయిపోయింది, కానీ చూసారంటే ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా. చాలా బాగా వర్కౌట్ అవుతుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ అయితే మామూలుగా మనము మునక్కాయలు అయితే తీసుకుంటాం కదా, తీసుకొని మామూలుగా కట్ చేసి అయితే బాక్స్లో అయితే వేసి పెట్టుకుంటాము. దానికన్నా కూడాను ఇలాగా ర్యాపింగ్ కవర్స్ ఉంటుంది కదా, సో దాంట్లో అయితే ఫుల్గా ర్యాప్ చేసేసి పెట్టేసామంటే మునక్కాయలు అనేది అస్సలు పాడవదండి. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఇలానే ఫాలో అవుతున్నానండి, సో దానివల్లే మీకు కూడా చెప్తున్నాను, ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో మునక్కాయలు అనేది చాలా బాగా ఫ్రెష్గా అయితే ఉంటుందన్నమాట, మనం ఎలా తెచ్చి పెడతామో అలానే ఉంటుంది. ఒకసారి ఇది కూడా ట్రై చేసి చూడండి. ఇంకొకటి నెక్స్ట్ ఏంటంటే మామూలుగా నిమ్మకాయలు అవన్నీ తెచ్చుకున్నప్పుడు కొద్దిగా వాడిపోయినట్టు, లేకపోతే కొన్ని రోజులు అయ్యేసరికి అందులో చుక్కలు చుక్కలుగా, తర్వాత అంటే కుళ్ళిపోవడం అలా జరుగుతూ ఉంటుంది కదా. సో దానికైతే మనం మన ఇంట్లో అయితే ఇలాగా పీకల్ బాటిల్స్ ఉంటాయి కదా, అంటే గాజు బాటిల్ అన్నమాట. దాంట్లో అయితే కొంచెం వాటర్ అయితే తీసుకునేసి ఆ నిమ్మకాయలు అనేది అందులో వేసి పెట్టేసి ఇలాగనమాట, అంటే వాటర్ ఫుల్గా కాకుండా కొంచెం అయితే వేసేసి ఇలాగా నిమ్మకాయలు అనేవి అందులో వేసి పెట్టేసామంటే గాజు బాటిల్లో ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఇలాగైతే ఎన్ని రోజులకైనా నిమ్మకాయలు అనేది అస్సలు పాడవండి, చాలా బాగా ఉంటుంది. ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి అయితే నేను ఫాలో అయ్యే టిప్స్ అండి, మీకు కూడా షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ టిప్ ఏంటంటే నార్మల్గా ఇదైతే అందరికీ తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను, ఆల్రెడీ అందరికీ తెలుసు అండి, లేడీస్ అందరికీ కూడాను. సో తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నాను. నార్మల్గా మనం బెండకాయలు అయితే తీస్తూ ఉంటాం కదా, తీసినప్పుడు అది ముదిరిపోయినాయా లేతయా చూడడానికైతేను, అంటే తెలియని వాళ్ళ కోసమేనండి ఇది చెప్పేది. ఇలాగా మనము ప్రెస్ చేసినప్పుడు అది టక్కుమని ఇరగాలన్నమాట. ఇరిగిందంటే అది చాలా లేతగా ఉందని అర్థం అండి. అలాగైతే చూసి అయితే బెండకాయలు అయితే తీసుకోండి. మనము ఇలాగా బెండ్ చేసినా కూడా వంగకుండా ఉండిందంటే అది చాలా ముదురు అయిపోయినట్టు అండి, అదైతే తీసుకోకూడదు. సో ఇలాగా ప్రెస్ చేసిన వెంటనే అది పగిలిపోవాలన్నమాట. అలాంటి బెండకాయలు అయితే షాప్కి వెళ్తే కూడా తీసుకోండి, చాలా బాగా ఉంటుంది. అంటే తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి ఈ టిప్ అయితేను. ఆ తర్వాత లంచ్ బాక్స్ కోసం అయితే మనము వెజిటేబుల్స్ అవన్నీ నైటే కూడా కట్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. కట్ చేసి పెట్టుకునేటప్పుడు మనం ఇలాగ బెండకాయలు అవన్నీ కట్ చేస్తాం కదా. కట్ చేసినప్పుడు అలా దాంట్లో జిగురు అనేది అలానే ఉండిందంటే బాగుంటుంది కదండి, జిగురు జిగురుగా ఉంటుంది కదా. సో దానికోసం అయితే కట్ చేసుకున్నాక బెండకాయలు అనేది కొద్దిసేపు ఫ్యాన్ గాల్లో అయితే పెట్టేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ అది ఆరిపోయిందంటే ఆ జిగురు అనేది అస్సలు తెలియదండి. ఆ తర్వాత మనము ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవచ్చు. బాక్స్ క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునేసి మార్నింగ్ అయితే మనం ఇది అంటే లంచ్ బాక్స్ కోసం చేసుకునేదానికి ఈజీగా ఉంటుందండి. సో ఎందుకంటే మార్నింగ్ మార్నింగే లేచి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, టైం కూడా అయిపోతుంది అన్నమాట. ఇలా నైటే కట్ చేసి పెట్టుకున్నామంటే మార్నింగ్కి తొందరగా అయిపోతుంది, టైం కూడా సేవింగ్ అవుతుంది అనమాట. ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే నార్మల్గా కాలీఫ్లవర్ అవన్నీ తెచ్చుకుంటాం కదా ఇంటికైతే. సో తెచ్చుకున్నప్పుడు ఇలాంటి లీఫ్ అలాంటి కాడలు అవన్నీ ఉన్నా మొత్తం కూడా తీసేయండి. సో మనము అలానే కవర్లో వేసి పెట్టినా కూడా అందులో వచ్చి పురుగులు అనేవి ఉంటాయండి. చిన్న చిన్న పురుగులు ఉంటుంది, అసలు మనకి కనిపించదు, అది చిన్న చిన్నవిగా ఉంటుందండి. కవర్లో వేసి పెట్టినా కూడాను వెజిటేబుల్ దీంట్లో అందులో నుంచి కూడా బయట వచ్చేస్తుందండి. సో దానివల్ల మన ఫ్రిడ్జ్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా పాడైపోతుంది. సో తెచ్చిన వెంటనే అయితే ఈ పని అయితే చేయండి. అది మొత్తం కాడలంతా తీసేసి నీట్గా ఎలాగా కట్ చేసేయండి మొత్తం కూడాను. ఇలాగ అన్నీ అయితే కట్ చేసేసేయండి. కట్ చేసుకున్నాక ఒక బాక్స్లో అయితే మనం అన్నీ వేసి పెట్టేసామంటే ఫ్రిడ్జ్లో కాలీఫ్లవర్ అనేది అస్సలు చెడిపోదండి. చాలా బాగా వరకు ఫ్రెష్గా అయితే ఉంటుంది. మనకి ఇలా చేసి పెట్టామంటే కాలీఫ్లవర్ అనేది ఒక 10 డేస్ వరకు కూడాను చాలా బాగా ఫ్రెష్గా ఉంటుంది. ఇలాగైతే స్టోర్ చేసి పెట్టేయండి. నెక్స్ట్ అయితే మనము ఉర్లీలో అయితే పువ్వులు అయితే వేసి పెడుతూ ఉంటాం కదా. సో అలా వేసి పెట్టినప్పుడు బయట కొన్ని రోజులు పెడితే అది నల్లగా అయిపోతూ ఉంటుంది కదండి. సో దానికైతే చాలా ఈజీగా ఉండే టిప్ అండి. నార్మల్గా ఇంట్లో మనం అప్పుడప్పుడు లెమన్ జ్యూస్కో లేకపోతే లెమన్ రైస్కో అలాగా నిమ్మకాయలు అయితే పిండేసుకుని పడేస్తూ ఉంటాం కదా నిమ్మ చెక్కల్ని. సో దాంతో ఈజీగా అయితే ఇలాగ రుద్దేసుకోండి. మనకి ఎప్పుడు కట్ చేసినప్పుడు అయితే అది రుద్దేసుకుని అంటే చాలా బాగుంటుందండి, మెరిసిపోతుంది అసలు. సో ఇదైతే ట్రై చేసి చూడండి. ఆ తర్వాత అయితే నెక్స్ట్ అయితే నిమ్మకాయలు అయితే పిండుకునేటప్పుడు మనకు ఒక్కొక్కసారి నిమ్మకాయలు పిండేవి అయితే కనిపించకుండా పోవడము అలా జరుగుతూ ఉంటుంది కదా. సో ఇలాగా జల్లి గంటలు ఉంటాయి కదా, ఇలాగా నిమ్మకాయలను అయితే మనం పిండేసుకున్నామంటే అందులో విత్తనాలు అనేది అస్సలు అందులో పడదండి. ఆ జ్యూస్ కూడాను మొత్తం కూడా నీట్గా వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి నేను కూడా ఇలానే చేస్తూ ఉంటానండి. ఒక్కొక్కసారి నేను పెట్టేస్తాను, మర్చిపోతాను, ఇంకా టైం అయ్యేసరికి. సో ఇలాగైతే పిండేసుకుంటాను. చాలా బాగా కూడా నాకైతే యూజ్ అవుతుంది ఈ జల్లి గంటలు అయితేను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి మీకు నచ్చినట్లయితే. సో ఇలాగ చూసారా, మొత్తం విత్తనాలు అనేది ఇందులో అయితే వచ్చేసాయి అన్నమాట. జ్యూస్ మొత్తం కూడా ఇక్కడైతే వచ్చేసాయి అన్నమాట.
ఇదండి ఈరోజు టిప్స్ అయితే. టిప్స్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.